హాలుకు తీసుకుని వెళ్తుంది, 3 గంటల సంతోషం. వేషగృహాలు తీసుకుని వెళ్తుంది, మందు గృహాలకు తీసుకుని వెళ్తుంది. అవన్నీ శారీరకమైనటువంటి సంతోషం, తాత్కాలికమవి. లోకం డబ్బులు తీసుకొని నిమిషాలు, రోజులలో సంతోషాన్ని నింపుతుంది. డబ్బులు పోతాయి, తర్వాత సమయం వృధా అయిపోతుంది. ఎందుకంటే మా అనుభవం అది. 3 గంటల సినిమాలో సంతోషం అయిపోయిన తర్వాత, సినిమా అయిపోయిన తర్వాత సంతోషం ఎక్కడుంటుంది? ఎందుకు మళ్ళీ వేరే సినిమాకి వెళ్తున్నాడు ఈ వ్యక్తి అంటే, ఒకసారి సినిమా చూస్తే సంతోషం లేదు అది. తర్వాత ఇంకో సినిమాకి వెళ్తున్నాడు, సంతోషం 3 గంటలు. తర్వాత మళ్ళీ ఇంకో సినిమాకి వెళ్తున్నాడు. అంటే రొటీన్ అయిపోతుంది. చక్రం వలయంలా తిరుగుతుంది మానవ జీవితం సంతోషం కొరకే. ఈ లోకము డబ్బులు తీసుకుని సంతోషాన్ని ఇస్తుంది. అది సినిమాలో అయినా, వేషగృహాలు అయినా, మందులో అయినా, ఏదైనా, whatever it may be, అది తాత్కాలికమే. డబ్బులు పోతాయి, సంతోషము తాత్కాలికంగా. కానీ నిజమైన, నిత్యమైన, నిలకడైన ఈ లోకము ఇవ్వనటువంటి సంతోషము, శాశ్వత కాలం ఉండే సంతోషము ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఈ ఆనందం నీకు కావాలనా? ఇంకెన్ని రోజులు నిజమైన ఆనందానికి దూరంగా ఉండి లోకమిచ్చే ఆనందంలో మునిగి తేలుతూ ఉంటావు? నువ్వు క్రైస్తవుడివే, క్రైస్తవ పేరు కలిగి ఉండొచ్చు. మత్తయి, మార్కు, లూకా, యోహాను, రిబ్కా, రాహేలు, మరియమ్మ, మార్తా అని పేరు పెట్టుకున్న మాత్రాన మనము క్రైస్తవులము కాదు. Who is real Christian? Christian విభజిస్తే Christ plus in వస్తుంది. క్రిస్టియన్ అంటే ఎవరిలో క్రీస్తు ఉంటారో వాళ్ళు నిజమైన క్రైస్తవులు. తెల్లబట్ట ధరించి నగలు లేకోకుండా స్తోత్రం హల్లెలూయా చెప్పి ఆరాధన చేసి కానుక పెట్టెలు కానుకలు సమర్పించి భక్తి వైరాగ్యంలో ఉంటే క్రైస్తవులము కాదు. నిజమైన క్రైస్తవులు ఎవరంటే క్రీస్తును కలిగి ఉన్నవారు. అలాగైతే నువ్వు క్రీస్తును కలిగి ఉన్నావా? క్రీస్తు నీ జీవితంలో రక్షకుడిగా ఉన్నాడా? ఇంకా నువ్వు క్రీస్తును అంగీకరించుకోకుండా నామకార్థంగా వచ్చిపోతున్నావేమో చెల్లి, తమ్ముడు. ఏ రోజు ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఈరోజు ఇంట్లో, రేపు మంట్లో. మరణానికి మర్యాద లేదు. Death is real. మరణం అన్నది సాధారణమైనది, అందరికీ వస్తుంది. హైదరాబాద్లో ఉన్నవారు మరణించాల్సిందే, అమెరికాలో ఉన్నవారు కూడా మరణించాల్సిందే. పేదవారికైనా మరణం, ధనవంతులకైనా మరణం, అందరికీ. పుట్టినవాడు గిట్టక తప్పదంటారు కదా. ప్రతి ఒక్కరు మరణించాల్సిందే. లూకా సువార్త 16వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు ఈ భూమి మీద బ్రతికినారు. ఇద్దరు వ్యక్తులు, మనుషులు వారు. గమనించండి. ఈ